సరే రా, ఇంకా పదం తీసుకున్నావా? అయ్యే స్కాన్ తీసుకున్నావు అదే అదే ఇంకోటి
ఒకటి తీసుకుంది.
రెండు తీసుకొని అమ్మకాడికి పోయి అడుగుదాము ఏంది ఏమి. సరే సరే అయితే మేము పోయేస్తాం మరి. పళ్ళప్పు మాత్రం
కాళ్ళు.
Bye bye. సరే సార్, మొన్న మేము రిప రిపోర్ట్లు తీసుకొస్తే తగ్గలేదు. మళ్ళీ ఏడొక డాక్టర్ ఉంది, లేడీస్, పోయి చూపించుకుందామని పోతున్నాం.
కేకు కేటు.
పడతాం పడతాం.
ఏ నువ్వు మాత్రలు వేసుకోకూడదు, నీళ్ళు పోసుకో పోయి.
మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే వచ్చినామన్నమాట. డాక్టర్ శ్రీదేవి ఇక్కడ వీళ్ళంతా డాక్టర్ కోసమే వెయిటింగ్ అనమాట. ఇక్కడ చూపించుకొని అయితే ఇంటికి వెళ్ళాలి.
సో అండి ఇప్పుడైతే మేము హాస్పిటల్ వెళ్ళి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ లోకల్లో మాత్రలు ఇచ్చిండ్రు. అవి వేసుకున్నాక ఎట్లుంటుంది అనేది తెలియదు, తెలిసి నాకు మళ్ళీ చూద్దాం. ఇవి అయితే మాత్రలు ఎన్ని రోజులకి అయ్యా?
మూడు రోజులకి ఏమో రెండు రెండు మాత్రలు, ఒక పూటకి రెండు మాత్రలు సప్పరియాలి. ఏమో మూడు రోజులకి, ఈ మూడు మూడు రోజులకి పొద్దున్న నైట్. ఏమో పొద్దున్న రెండు, మధ్యాహ్నం రెండు, నైట్ రెండు, ఇంకా సప్పరిస్తూ ఉండాలి.
కప్పరిచ్చాయి ఇవేం మామూలుగా అన్నం తినక ముందే అయ్యి ఇదొకటి.
ఇదొకటి. ఇది కూడా నొప్పి ఉంటే ఒకటి వేసుకోమన్నాడు, నొప్పి లేకపోతే సగం వేసుకోమన్నాడు.
ఈ రిపోర్ట్లు తీసుకువెళ్ళాము, తీసుకెళ్ళి ఆమెకు చూపించినాము. చూపిస్తే ఏం లేదు అని అని చెప్పింది.
రేట్ మటన్ పోయింది కొంచెం.
సో ఒక మూడు రోజులకైతే మాత్రలు ఇచ్చిండ్రు. మాత్రలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక తగ్గకపోతే మళ్ళీ రమ్మన్నారు. చూడాలి మళ్ళా, అంతేనా? అదేం చెప్పిండ్రు? అది రాళ్ళు ఏమన్నా చిన్న చిన్న
చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయంట కిడ్నీలో. ఇక్కడేమో కొంచెం కొవ్వు చేరింది.
దోశలకి బియ్యం అయితే పట్టించుకురావడానికి అయితే పోవాలి ఇప్పుడు. ఇప్పుడు పట్టించుకొచ్చి పెడితే రేపు ఉదయం దోశలు అయితే వేసుకోవటానికి బాగుంటుంది.
దోశలు కావాలా రేపు? తింటావా దోశలు? నీకు దోశలు అంటే ఇష్టమా?
దోశలు పప్పు.
ஒன்று కూడా కామికిరా అన్న.
నైంటీ ఇది.
నైంటీయా? నైంటీ. ఓకే, நல்லா இருக்குமா ఇది కలరు?
நல்லா இருக்கும் ஜி.
సరే.
బన్నీ
సో అండి నేనైతే ఇప్పుడు కంట్రోల్ తీసుకోవడానికి వచ్చిన షాప్కి. కళ్ళద్దాలు చూడండి ఎట్టున్నాయా, సరిగా ఉన్నాయి. ఇంకా లానా ఉన్నాయి టీ షర్ట్లు అయితే ఏమి, షర్ట్స్ అయితే ఏమి, గుడ్డలు అయితే ఏమి, ఎన్ని నెంబర్లు ఉన్నాయి చూడండి. సైజులు సైజులు ఉన్నాయి. పైన వచ్చేసి నైట్ ప్యాంట్లు, అన్ని నైట్ ప్యాంట్లు. రిప్కా చూడు ఆడుందా. సో నికాలో భయ్యా రండి.
ரெண்டா?
మంచి నల్ల కలర్ నికాలి.
ஓகேவா அது?
ఓకే.
ஆ
ఇది జల్లియా?
வேறு
ఎంతైనా ఒక నైట్ ప్యాంట్ ఏమైనా తీసుకున్నాను.
నీకు వద్దులే, సెంటరింగ్ తీసేస్తా నీకు. నీకు
నాకు పని మీద కొంత ఇదా. పన్నెండు వయసు
ஓகேங்களா?
బ్లాక్.
సరిపోతుంది కానీ రెండు కలర్లు ఉన్నాయి.
సరే అయితే
వాడు వేసుకో. ఏమి సార్
సరే, అది ఒకటి సరిపోద్ది. நம்ம சைஸ் ஒன்று பேக் பண்ணுங்க பாய்.
ம்
உங்கள் நம்மளுக்கு ஒரு சைஸ் எடுங்க.
ఇదిగో ఆ కలర్ కాదు ఇది.
ఏది ఇదే?
ఉమ్.
ఇది ఓకే. జిప్పు வேணும் கண்டிப்பாக.
காட்டன் தருவா, லைலான் தருவா?
காட்டன் தான், இதே சேம் இதே மாதிரி கொடுங்க. பா, இந்த கலர் வேணாம்.
ம்
பிளா நமக்கு அதே பிளாக்கு.
ఏం బ్లూ కలర్ అంటే బ్లాక్ కలర్
பா
ஆமாம் தருவா ஜி. இது
அதெல்லாம் வேணாம்.
கலர் மாடல் ஓகே, நம்ம கலரு
மாடல் வேறு ஜி. ம் பிளாக் தான் வேணுமா?
பிளாக்கு ப்ளூ இந்த மாதிரி, இந்த ரெட்டு பிளாக். ఇదేంది ఇది?
இது
ప్యాంట్ల మాదిరిగా ఉన్నాయి.
Zip model.
Zip மாடலா?
ம்
இது ஓகே பாய்.
ஓகேவா? இது
சைஸ் நம்ம கரெக்டாக இருக்குமா?
నువ్వు చూసుకో, నాకేం
లెంత్ చాలా ఉంది బాయ్.
பெருசா இருக்கு, பெருசா இருக்கு.
அவருக்கு தானே கரெக்டாக தான் இருக்கும்.
இன்னும் கொஞ்சம் எல்லாருக்கும் கொஞ்சம் சைஸ் வச்சுங்க.
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి పిల్లోడికి ఒక నైట్ ప్యాంట్ అయితే తీసుకున్నా. చాలా రోజులు అయింది లేదు. మిచ్చం వచ్చేసి నేను ఒక రెండు అయితే అండర్వేల్ తీసుకున్నా అనమాట. సో నాది నైట్ ప్యాంట్ ఉన్నది అనుకున్నా, కానీ ఇక్కడ సైజులో చూస్తే లేవు. బట్ ఇంకా బయట ఎక్కడన్నా మళ్ళీ ట్రై చేయాలి, చూద్దాం.
அறுநூத்தி முப்பது ரூபாண்ணா.
கம்மி பண்ணுங்க.
సో ఎన్న అది
ம்
அறநூறுவா கொடுங்க. சட்டியில் பண்ண முடியாது. பேண்ட்டு வந்து உங்களுக்கு முந்நூறுரூவா தான் போட்டிருக்கேன். சரிங்களா?
அது
ఏంది ప్యాంట్ మున్నూరు మున్నూరు రూపావా?
ம்
ம் முந்நூற்றி முப்பது ரூபா இது.
இங்கே போடுவாங்களே முந்நூற்றி முப்பது ரூபா.
ஒரு நாள் தான் நம்ம ரேட்டு சொல்கிறோம்.
என்ன கொஞ்சம் கம்மி பண்ண வேண்டியது தானே. నేను ஐநூறுரூபா அவன் சொன்னான்.
ஐநூறுரூவா எப்படி வரும்?
ம் இது எவ்வளோ?
ம் இதை நூற்றி ஐம்பது ரூபா இல்லை, நூற்றி ஐம்பது.
ஆ ஆ
இது நூற்றி ஐம்பதுல ரெண்டு அறுநூத்தி முந்நூறுரூவா.
முந்நூறுரூபா.
இது ஒரு முந்நூற்றி முப்பது, டோட்டல் அறுநூற்றி முப்பது. டிஸ்கவுண்ட் போக அறநூறுவா. இதில் எதுவும் கிடைக்காது.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు అంటే ఆరు వందలు ఇవ్వమంటుండవు. ఇంకా తప్పదు, ఇంక ఇచ్చిదా మనం బయలుదేరాల.
ఓకే హాయ్ సోల్, హాయ్ బోల్, அப்படி இல்லை, நல்லா பார்த்துட்டு போல்.
హాయ్ హాయ్.
హాయ్. సో ప్యాక్ பண்ணுற பாய்.
ஐநூற்றம்பது.
పెట్టుకు పెట్టుకు, ఎట్ట ఎట్ట వేసుకునేది చూద్దా మీ ఇద్దరికి రే. ఎట్ట వేసుకో, తిప్పి తిప్పేసుకో, తిప్పి ఇట్టు తిప్పురా ముందుకి. ఆ కాలు తీయి, ఆ కాలు తీసి ఇది యువతల.
అత్త పాపా
సరింగరా
అమ్మా ఏం బాబా
ఎట్రా సరిపోయిందా కరెక్ట్గా? ఏదట్రా దానికి ఏమైందని కదా,
బాబా
అట్నే ఉండాలా. అది ఉతికితే ఇంకా కొద్దిగా లాక్కొస్తుంది.
బాబా
అయ్యా
అమ్మాయి చూడు చేసుకురా. ఆగు
గాల్లో ఏది టీ నేను వేసుకొని చూస్తా ఒకటి. యాంది యాంది అనేది
కాలు కాడ లూసుగా ఉండేది కావాలంట, నువ్వు వేసుకుంటావు చూడు.
అది సరిపోతుంది.
ఇదిగో దీనికి ఉన్నట్టు
ఒరే అన్నీ అటు ఇప్పుడు నేను వేసుకునే ప్యాంటు లేక గమ్మున వచ్చిన అయ్యే మారిపోతా వస్తా ఉంటాయి. నీకు అల్లత్తే రావాలంటే రావయ్యి.
వేసుకొని లేవే, వాళ్ళు ఒక్కటే వేసుకొని తిరుగుతున్నావు అన్నీ చూసుకుంటా. మళ్ళీ దాన్ని
సోను ఇంక అద్దే బయటికి పో, స్కూల్కి పో.
కూలింగ్ లేదు.
నేను మానుకొని నీకు తెచ్చిన.
పప్పకు పని మీద కానీ చూస్తే నేను వాడికి ఒక్కటన్నా తీసియను ఇంకా.
దానికేమో అంత బాగుంది, సూపర్ ఉంది ఆ ప్యాంట్ అసలు తెలిసిన.
ఇది ఉన్నట్టుంది.
ఒరే అన్నీ అట్టుండవు.
అన్నీ అట్ట ఉండవులే.
ఏందిరా?
మెత్తకు పట్టిండా చూడు ఒకసారి ఎట్టుంది ఎట్ట. ఇది రేపు పెద్దలకైతే బాగుంటుందా?
పొద్దున్నే అదంతే, మళ్ళీ పిండి మెత్తగా ఉంది.
కొద్దిగా గరుగ్గా ఉన్నట్టుంది. మొన్న ఆడ పట్టించినప్పుడు ఎట్టున్నది, ఇది గరుగ్గా ఉంది.
సో మొన్న ఏరే దిక్కు అయితే పట్టుకొచ్చింది, ఆడొచ్చేసి మెత్తగా ఉంది చూడండి. ఇవి వచ్చి గరుగ్ గరుగ్గా ఉంది పిండి. దోశలు మెత్తగా వస్తే బాగా వస్తాయి. ఇది పిండి చూడు గరుగ్ గరుగ్గా ఉంది, సరిగ్గా పట్టరు అనమాట. ఆడ వేరే దిక్కు అయితే బాగా పడతారు. సరే తీసుకో, పొద్దున్న చూద్దాం దోశలు ఎట్ట వస్తాయో.
దోశలు దోశల్లాగే
దోశలు దోశలు వచ్చినప్పుడు బాగుంది పిండి మెత్తగా. ఆడికి పోవాలంటే ఈ అంగటి తొలగేసి పోవాలి, ఎందుకు లేని పోలేదు. ఇది కానీ దోశలు బాగా రాకపోతే అక్కడే ఈసారి మనం పట్టేసుకొచ్చేది అంతే కదా. సరే పేరు.
సో ఇదేనండి మా వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.